గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకున్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రాది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు.
సేవాంధ్ర సేవ్ ఉమెన్ పేరుతోటి వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు దుంపా రవణమ్మ ఆధ్వర్యంలో ఒంగోలు అంబేద్కర్ భవన్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ హాజరై నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక మహిళలపై అఘాయిత్యాలు పెచ్చురిల్లాయని, చిన్నపిల్లలు అని చూడకుండా దారుణాలు ఒడిగడుతున్నారని, కూటమి ప్రభుత్వం మహిళలను వంచించే విధంగా తయారైందని విమర్శించారు. రోజుకు ఏదో ఒక చోట మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నా పోలీసులు మాత్రం పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు, నగర అధ్యక్షులు కటారి శంకర్, బొట్ల సుబ్బారావు, మహిళా లీగల్ సెల్ కన్వీనర్ నిర్మలారెడ్డి, పేరం ప్రసన్న, రాష్ట్ర వాలంటీర్ విభాగం కార్యదర్శి గొనిల మేరీ కుమారి, బండ్లమూడి వాణి, బొప్ప రాజజ్యోతి, బెల్లంకొండ రవణమ్మ, కుందూరు రవణ, సంతనూతలపాడు మండల మహిళా అధ్యక్షురాలు మొలకలపల్లి సీతమ్మ, సర్పంచి శైలజ, జంగాల లక్ష్మి, ప్రసన్న, దాసరి సుజాత, భూమిరెడ్డి రవణమ్మ, మాధవి, పల్లా ప్రమీల, షేక్ అప్సర్ బేగం తదితర విభాగాలకు సంబంధించి మహిళలు భారీ ఎత్తున పాల్గొని నిరసన తెలిపారు.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలనేరవేర్చిండురా. ఆకలానకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఒక్కన్నే చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ ఆంధ్రప్రదేశ్లో మహిళలకే రక్షణ లేకుండా ఉంది. ఇదివరకు గత ప్రభుత్వంలో దిశ పోలీస్ స్టేషన్, జగన్మోహన్ రెడ్డి గారు దిశ పోలీస్ స్టేషన్ పెట్టి మహిళలకు రక్షణ కల్పించేటప్పుడు ఒకవేళ ఎక్కడ బస్సుకు పోవాలన్నా ఏ ఊరు పోవాలన్నా కూడా మహిళలు వాళ్ళకి పోలీస్ స్టేషన్కి ఎమ్మటే ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి రక్షణ కల్పిస్తున్నారు అప్పుడు పోలీసులు కానీ స్టేషన్లో. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి రక్షణే లేదు. స్కూల్లో పిల్లలు ఉన్నారు, నాలుగో తరగతి పిల్లలు ఉన్నారు, వాళ్ళని వాళ్ళకే ఆత్మ రక్షణ లేదు అసలు. ఆ పిల్లల్ని ఆ టీచర్లు చదువు చెప్పాల్సింది పోగొట్టుకొని పిల్లల్ని ఎట్టంటే ఏ విధంగా ఆ విధంగా చేసి చేయటం చాలా దారుణమని నేను చెబుతున్నాను. అదేవిధంగా ఏరే ఒక ఊర్లో తొమ్మిదో తరగతి చదువుతున్న అమ్మాయిని ఆ స్కూలు కరస్పాండెంట్ గారు ఆ అమ్మాయిని రూమ్లోకి తీసుకొచ్చి రేప్ చేయటం, ఆ అమ్మాయిని దారుణంగా చేయటం చాలా దారుణం అని చెబుతున్నాను. ఈ చిన్నపిల్లలే రక్షణ లేనప్పుడు ఇంకా ఏం చేయాలి ఈ ప్రభుత్వం? ఇల్లు ఇన్ ఇటువంటి పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఇంత దారుణంగా చేస్తున్నందుకు రక్షణ లేకుండా ఉంది. అదేవిధంగా ఏంటంటే సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అంటే ఏ పథకాలు కూడా ఒక్క పథకం కూడా గ్యారెంటీ ఇయ్యలేదు, ఇయ్యలే ఇయ్యలేదు కూడా ఇప్పటికి ఒక్క పథకం కూడా అమలు జరపలే వాళ్ళు. అదేవిధంగా స్కూల్ పిల్లలు చదువుకోవాలంటే వాళ్ళకి పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అందరికి పదిహేను వేలు అన్నారు. ఒక్కరికి కూడా పదిహేను ఇచ్చిన ఇచ్చిన దాఖలాలు లేవు. వాళ్ళు చదువుకోకుండా ఇప్పుడు ఆ పిల్లలు ఏం చేస్తున్నారంటే పన పొలాలు పనికి పోవటం పోతున్నారు, స్కూల్ మానుకొని, బడి మానుకొని. ఇంత దారుణంగా ఈ ప్రభుత్వం ఉందని నేను సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు మూడు వేల చిల్లర పాదయాత్ర చేసేటప్పుడు పిల్లలు ఇద్దరు కొంతమంది తిరిగేటప్పుడు వాళ్ళు ఏం చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు పోయి ఏందమ్మా పిల్లలు మీరు పనిచేస్తున్నారని అంటే జగన్మోహన్ రెడ్డి గారు మా మమ్మల్ని చదివించలేరు, అందుకని చెప్పి మేము పనికి రావటం జరుగుతుందని అన్నారు. అప్పుడు ప్రభుత్వం లేనప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పిల్లలకి ఐదు లక్షలు ఇచ్చి వాళ్ళని చదువుకోమని చెప్పి ఎంతో గ్యారంటీ ఇచ్చిన ప్రభు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పిల్లలకి అమ్మఒడి పథకం కానివ్వండి, ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, ఏదైనా విదేశాల యాత్రలు పోయి చదువుకోవాలన్నా కూడా పిల్లలకి ఎంతో చదువుకోవటానికి భరోసా ఇచ్చిన ఆ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పిల్లలకి చదువుకోను లేదు, స్కూళ్ళు సరిగా భోజనం కూడా సరిగా లేదు. అదేవిధంగా ఇప్పుడు పిల్లలకి రక్షణ లేదు, మహిళలకు కూడా రక్షణ లేదు. ఇప్పుడు పోలీసులు ఏం చేస్తున్నారు, ఏదన్నా ఉంటే తప్పుంటే కొట్టచ్చు, వాళ్ళు నడి రోడ్డు మీద లాఠీ కర్రలతోటి కాళ్ళ మీద కొట్టి, మోకాళ్ళ మీద కొట్టి, కాళ్ళు ఇరగొట్టుకొని వాళ్ళు హాస్పిటల్లో రాడ్లు వేసుకొని ఇవాళ నడి నడిచే పరిస్థితి లేదు. అటువంటి దారుణమైన పోలీసులు చేయకూడదని నేను జవాబుగా తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వంలో మహిళల మీద, చిన్నారుల మీద జరిగే అఘాయిత్యాలు, అత్యాచారాల మీద మేము నిరసన తెలియజేస్తున్నాం ఈరోజు. అలాగే ఈ ప్రభుత్వం ఏర్పడిన మూడు వందల అరవై ఐదు రోజుల్లో ప్రతిరోజు ఎక్కడో చోట మహిళల మీద కానీ అలాగే బాలికల మీద కానీ అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ వీళ్ళెవరు పట్టించుకోవట్లేదు. ఒక హోమ్ మినిస్టర్గా లేడీ ఉండి కూడా ఆమె దగ్గరలో జరిగినవి కూడా కనీసం పరామర్శించను కూడా పరామర్శించే ఇది లేదు. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అలాగే ఉన్నారు. మనం జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. ఆ రోజు దిశ యాప్ తీసుకొచ్చి ప్రతి ఒక్కళ్ళు దాంట్లో డౌన్లోడ్ చేసుకొని ఎక్కడికి వెళ్తున్నా కానీ వాళ్ళు మెసేజ్ చేసినా పోలీసులకి తెలిసే విధంగా ఆ రోజు రక్షణ కల్పించడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో అలాంటి చర్యలు ఏమీ లేవు. వీళ్ళు ఎంతసేపటికి ఇచ్చిన పథకాలు, చేసిన హామీలు నెరవేర్చకుండా అవి పక్కదోవ పట్టించడం కోసం జనాల మీద ఇలా తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేత దౌర్జన్యాలు చేయించటం, గొడవలు జరగటం, మహిళల మీద దాడులు జరిగినా పట్టించుకోకపోవటం, ఎంతసేపటికి డైవర్షన్ చేస్తూ ఉన్నారు, పాలిటిక్స్ డైవర్షన్ చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. ఎప్పుడైనా మహిళలని ఎవరు కించపరిచినా దాన్ని మేము ఖండిస్తున్నాము. కానీ నిన్న సాక్షి టీవీలో అతను ఎవరో జర్నలిస్టు తెలంగాణ నుంచి వచ్చాడు. అతను మాట్లాడిన దానికి సాక్షి వాళ్ళకి సంబంధం లేదు కదా. అలా అని వాళ్ళు వాళ్ళు చేసిన తప్పుడు మాటలైతే వదిలేసి ఈ వీళ్ళు అక్కడెక్కడి నుంచో వచ్చి మాట్లాడిన వాళ్ళ మీ వాళ్ళు మాట్లాడితే సాక్షి మీడియా మీద, సాక్షి పత్రిక మీద గొడవలు చేయటం, రాళ్లతో దాడి చేయించటం, ధర్నాలు చేయటం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఇదంతా కూడా కేవలం జనాన్ని మైమర్పించడం కోసమే. వాళ్ళు ఏవి చేయలేక ప్రభుత్వం ఫెయిల్ అయింది, అందువల్ల వీళ్ళు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు. మేము అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అమలు రాజ్యాంగాన్ని అమలు చేయకుండా ఈరోజు మహిళల మీద అత్యాచారాలు, బాలికల మీద ఇవి జరుగుతున్నా కానీ పట్టించుకోవట్లేదు గవర్నమెంటు. మేము అందుకే అంబేద్కర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మా మహిళలందరూ నిరసన తెలుపుతా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన పత్రం అందించాము.
శక్తి యాప్ని ఒకటి పెట్టారు కదమ్మా, దాని దానివల్ల ఉపయోగాలు ఏంటి?
ఇకనైనా
అంటే మీరు దిశ పెట్టారు, వీళ్ళు శక్తి పెట్టారు మహిళల రక్షణ కోసం.
ఎప్పుడు పెట్టారు?
ఉంది శక్తి యాప్ ఉంది.
ఇప్పుడుందా? అది అవేర్నెస్ లేదు కదండి అసలు. వాళ్ళు ఎన్ని అవేర్నెస్ చేసే ప్రోగ్రాంలో కూడా లేరు. ఎంతసేపటికి ఎక్కడైనా విగ్రహాలు ఉంటే పగలగొడదామా, లేకపోతే వీళ్ళు ఏదైనా ప్రోగ్రాములు చేస్తుంటే అడ్డం పడదామా, ఇంక ఇలాంటివే కానీ ఇలాంటి జనానికి తెలియజేసే ఇదిలో కూడా లేదు. వాళ్ళు ఎంతసేపటికి వాళ్ళ పార్టీ వాళ్ళకి దోసిపెట్టడం కోసం ఏదో ఒకటి చేయటం, వాళ్ళని పెద్దోళ్ళని చేయటం కోసమే చూస్తున్నారు. కానీ మహిళలకు కానీ అది ఎవరికి ఉందని కూడా తెలియదు. ఎవరికన్నా తెలుసా మీకు? ఎవరికన్నా? మాకెవరికైతే తెలియదు. అదే అవేర్నెస్ తీసుకొచ్చి మహిళలకు రక్షణ కల్పించాలని ఆ మహిళల తరఫున కోరుకుంటున్నాం మేమందరం.
వీడియో మిత్రులకి నా ధన్యవాదాలు చెప్పుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల గురించి చాలా అన్యాయం జరుగుతుంది. ఇక్కడ అంబేద్కర్ ఇంత పత్రికలో అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారము ఇదే మేమైనా రాజ్యాంగ ప్రకారం చేస్తున్నాము, మీరు కూడా అది మీరు పాటించలేదు. ఈరోజు మరి సాక్షి పత్రమైనా దినపత్రమైనా దాడులు చేయటము, వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేయటము అది ఎంతవరకు కరెక్టు? మీరు ఏదైనా ఉంటే రీజనబుల్గా వెళ్ళొచ్చు, మీరు దాన్ని రీజనబుల్గా మీరు వెళ్ళి మీరు కేసు పెట్టుకోవచ్చు, పోలీసుల ద్వారా పోవచ్చు, దాన్ని మరి కరెక్ట్గా ఉందా లేదని చూసుకోవాలి. అలా కాకుండా మీరు దౌర్జన్యంగా రాళ్ళేయను, వాళ్ళ గేట్లు తన్నను, అది కరెక్ట్ కాదని నేను అడుగుతున్నాను. ఈరోజు.
కలిసి ఈరోజు మొన్న జరిగిన గిరిజన మహిళ గురించి మాట్లాడుతున్నాను. ఒక కాలేజీ అమ్మాయి తొమ్మిది తొమ్మిది సంవత్సరాల బాలిక మీద అత్యాచారం జరిగితే ఈ హోంమంత్రి గారు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం ఆడవాళ్ళం అందరం.
ఆమె లేడీయే కదా, ఆమెకి ఒక ఆడబిడ్డ ఉంది. ఆడబిడ్డల గురించి పట్టించుకోవాలని ప్రభుత్వం మీది కాబట్టి మీరు చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేరీ కుమారి, రాష్ట్ర వాలంటీర్ వింగ్ సెక్రటరీని. ఈరోజు మహిళలకు సంబంధించి నిరసన కార్యక్రమం అనేది మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి అందరం మహిళలు అనేది మేము నిరసన కార్యక్రమం తెలియజేశాము. దీనికి ముఖ్య కారణం ఏంటి అని అంటే ఆడపిల్లల మీద, చిన్నపిల్లలు అనేది కూడా చూడకుండా వాళ్ళ మీద జరిగే అఘాయిత్యాలను మేము ఖండిస్తున్నాము. దేనికి అని అంటే మీరు పార్టీ మీకు గెలిచిన తర్వాత నుండి ఇప్పటిదాకా చెప్పిన పథకాలు అమలు చేయలేదు. అలా అని చెప్పనని డైవర్ట్ పాలిటిక్స్ అనేది మీరు అమలు చేస్తున్నారు. దానికి సంబంధించి చిన్నపిల్లలు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, ఆడపిల్లల మీద, మహిళల మీద జరిగే సంఘటనల గురించి మేము నిరసన కార్యక్రమం అనేది తెలియజేస్తున్నాము. మీ కూటమి ప్రభుత్వానికి నేను ఒక్కటే తెలియజేస్తున్నానండి, ఆ లేడీస్ మీద అంటే మహిళలకు సంబంధించి వాళ్ళ మీద ఏ అగత్యాలు జరుగుతున్నాయో వాటికి సంబంధించి మీరు చర్యలు తీసుకోండి. అంతే తప్పటి నుంచి డైవర్ట్ పాలసీ అనేది చేయబాకండి. మేము దీని గురించి ఒకటే తెలియజేస్తున్నాము, మీరు గెలిచినప్పుడు పథకాలు మా సక్రమంగా అమలు చేయాలి. మహిళల మీద జరిగేటువంటి అఘాయిత్యాలను మీరు
నమస్కారం, నా పేరు పేరం ప్రసన్న. నేను ఎస్ టూ సెల్ ఇన్ఛార్జిని, ప్రకాశం జిల్లా ఎస్టీ సెల్ ఇన్ఛార్జినండి. ఈ రోజున జరుగుతున్న ఈ యొక్క కూటమి పాలనలో దళిత మహిళలకి ఎటువంటి రక్షణ లేదండి. ఇప్పుడు దళితులు రోడ్ల మీదకి రావాలన్నా కూడా మైనర్ బాలికల మీద ఇలాంటి అఘాయిత్యాలు జరుగుతున్నప్పుడు కూటమి ప్రభుత్వం వాళ్ళకి వెన్నుగాసి వాళ్ళని కాపాడుతుంటే క్రూర మృగ మృగాల్లాగా మరి యువకులు ఇలా రెచ్చిపోయి మహిళలకి రక్షణ లేకుండా చేస్తుంటే మరి సమాజం ఎటుపోతుందో మాకు అర్థం కావట్లేదండి. ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా బయటికి రావాలన్నా కూడా భయపడుతున్నారు. అసలు కూటమి ప్రభుత్వంలో మరి ఈ పోలీస్ వ్యవస్థని నిర్మించింది మరి నిరుపేదల కోసమా, లేకపోతే ప్రజల కోసమా, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని కొమ్ము కాయడానికో మాకు తెలియట్లేదండి. పోలీస్ వ్యవస్థ ఎందుకండి ఉన్నది? ప్రజల్ని రక్షించడానికా, లేకపోతే రాజకీయాల కోసము అటు ఇటుగా తలలు మార్చడానికా? ఈ అన్యాయాలు జరుగుతున్నప్పుడు మరి ఖండించాలి కదా. మరి ప్రజలు ఎక్కడికి వెళ్తారు? న్యాయం కోసం ఎటువైపు వెళ్ళాలి? న్యాయస్థానాలు కూడా ప్రజల్ని మోసం చేస్తున్నాయి. ఇప్పుడు పోలీసు వ్యవస్థ కూడా ప్రజల్ని పట్టించుకోకపోతే ఈ వ్యవస్థలన్నీ దేనికి, దేనికోసం అండి? ఈ ఈ రోజున రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నాం అంటున్నారు. ఏ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారు? రెడ్ బుక్ రాజ్యాంగాన్నా? నారా లోకేష్ గారు నిర్మించిన రాజ్యాంగాన్ని నిర్మించడానికే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందా? కాదు కదా. మరి ప్రజల కోసం నిలబడ్డప్పుడు, ప్రజలు ఓట్లు వేసుకొని గెలిచినప్పుడు మరి లేబర్ని పట్టించుకోవాలి కదా. ఇప్పుడు మేము మా లేబర్ సంబంధించి మేము అడుగుతున్నామండి, మాకు ఏ న్యాయం చేస్తారు? పదహారు మంది అత్యాచారం చేయడం ఏంటి ఒక బాలికని? మరి అది విచారణకి జరిపించుకోకుండా మరి నీరు గార్చడం ఏంటి? మరి ఇలాంటి వీళ్ళ ఇలాకాలో జరుగుతున్నప్పుడు మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మేము మహిళలం రోడ్ల మీదకి వచ్చి మేము మాట్లాడుతున్నామండి, మాకు న్యాయం జరగాలి. ఈ
నా పేరు సయ్యద్ అఫ్సర్, నేను జిల్లా సెక్రటరీ, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ సెక్రటరీని. ఈరోజు మేము ఇక్కడ అంబేద్కర్ గారికి మా నిరసన తెలియజేయడానికి వచ్చాము.
మన స్వాతంత్ర సమరయోధులందరూ కష్టపడి మనకు స్వాతంత్రం తీసుకొచ్చి ఒక రాజ్యాంగాన్ని రూపొందించి దీని ప్రకారం వీళ్ళు నడుచుకుంటారని చెప్పి మనకు దిశానిర్దేశం చేస్తే, కానీ మన రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుందంటే రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. వాళ్ళు ఏదనుకుంటే అదే అమలు చేస్తున్నారు. దీంట్లో మహిళలకి రక్షణ లేకుండా పోతుంది. చిన్నారులన్న జీవితాలని చిదిమేస్తున్నారు. ఇది మహిళలు చిన్నారులేనా అనుకుంటే సినిమా యాక్టర్లను కూడా వదలట్లేదు. తర్వాత ఈరోజు మహిళా టీచర్లు రోడ్లెక్కారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? తర్వాత ఇప్పుడు షైనింగ్ స్టార్స్ అని చెప్పి ఐదు వందల మార్కుల కంటే ఎక్కువ వచ్చిన పిల్లల్ని సెలెక్ట్ చేస్తున్నారు. మీరు ఏ బేసిస్ మీద సెలెక్ట్ చేస్తున్నారు? వీళ్ళల్లో ఆడపిల్లలు ఉన్నారు. ఒక గ్రామంలో కానీ ఒక మండలంలో కానీ ఒక పక్కింటి అమ్మాయికి వచ్చి అదే సమానమైన మార్కులు వచ్చి ఇంకొకరికి రాకపోతే ఆమె మనస్తాపం చెప్పి రేపు ఆత్మహత్య చేసుకుంటే దీనికి కారణం ఎవరు? మీరు ఏ బేసిస్ మీద దీన్ని సెలెక్ట్ చేస్తున్నారో చెప్పాలి. మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులందరూ మీ మండలాల్లో మీ జిల్లాల్లో జరిగే సెలక్షన్స్ అన్నీ కూడా పారదర్శకంగా జరుగుతున్నాయా లేదా అనేది మీరు అందరూ గమనించి అందరూ దీన్ని ఉద్యమంగా తీసుకొని అందరికీ న్యాయం జరిగేటట్టు చేయాలని, అందరు ఆడపిల్లల్ని రక్షించాలని.
కనిగిరి నియోజకవర్గం తమ్మనేని సుజాత నా పేరు. రాష్ట్ర అంగన్వాడీ వింగ్ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పిలుపు మేరకు మేమందరం కూడా ఒంగోలులో హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం తెలియజేశాము. ఎందుకంటే మహిళల పట్ల చేసే అనుచిత వ్యాఖ్యలకి అలాగే వాళ్ళపై జరిగే అఘాయిత్యాలకి ఈరోజు ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఒక పోలీస్ వ్యవస్థ కూడా ఒక నియంతలా పనిచేస్తుంది, కానీ ఈరోజు పట్టించుకుని మహిళలను పట్టించుకునే పరిస్థితిలో లేకుండా పోయింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అలా తయారైంది. ఎక్కడ వాళ్ళు ప్రవేశపెట్టే సూపర్ సిక్స్ అడుగుతారో మహిళలు అనేసి వాళ్ళు ఈ విధంగా మహిళల పట్ల అలాగే చిన్నారుల పట్ల ఈరోజు స్కూల్స్కి వెళ్ళాలన్న భయం, కాలేజీలకు వెళ్ళాలన్న భయం, ఏ విధంగా చూసినా కూడా విలువ లేకుండా అలాగే మహిళలకి భద్రత లేకుండా పోతుంది. ఈరోజు మేము చేసిన నిరసన కార్యక్రమానికి మేమందరం కూడా ఒకటే తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే మన హోమ్ మినిస్టర్ గారు, మీరు కూడా ఒక మహిళ కాబట్టి దీన్ని కొంచెం పరిశీలించి మహిళలందరికీ కూడా భద్రత కల్పించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము.
Rapur Prabhavati, Kondepi market yard chairman మాజీగా చేశాను. ఈరోజు ఈ నిరసన పెట్టినటువంటి కార్యక్రమం ఏమిటంటే, మహిళలకు రక్షణ లేకుండా పోవటం చాలా దారుణంగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేటప్పుడు మహిళలకు మంచి అవకాశాలు ఇస్తానని, ఫ్రీ బస్సులు ఇస్తానని, పిల్లలకి అమ్మఒడి ఇస్తానని, ఎన్నో పథకాలు ఇస్తానని మోసం చేసి ఈరోజు ప్రభుత్వం అతని కైవసం చేసుకొని మహిళలకు కానీ ఉచిత బస్సులకు కానీ అమ్మఒడి కానీ ఏది ఇవ్వకుండా చాలా మోసం చేస్తున్నాడు. ఒక ఎస్టీ ఎస్సీలో ఉన్నటువంటి తల్లిదండ్రులు ఈరోజు బిడ్డల్ని చదివించుకోలేక చాలా దారుణంగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మహా మొన్న కడపలో జరిగినటువంటి మహానాడు మీటింగ్లో అదే రోజు ఒక మూడు సంవత్సరాల పాపను దారుణంగా అత్యాచారం చేస్తే ఆ రోజు కనీసం పట్టించుకోకుండా చాలా వాళ్ళ మీటింగ్ లేదో వాళ్ళు చేసుకొని వాళ్ళ విధంగా వాళ్ళు ఉంటున్నారు. అసలు సబిత ఆమె ఎవరు? అనిత అనిత ఒక వంగలపూడి అనిత ఒక మహిళ, ఈరోజు మహిళలకు ఇంత ఘోరం జరుగుతూ ఉంటే అసలు ఆమె ఆ మహిళ ఆ అనిత అనే ఆమె ఏం చేస్తుంది, అసలు ఏం చేస్తుంది ఆమె? దాన్ని ఖండిస్తున్నాం మేము. ఒక మహిళగా ఒక మహిళలకు అన్యాయం జరిగేటప్పుడు ఆమె మాకు న్యాయం చేయాలని కోరుకుంటూ.
నా పేరు నాగమణి, కనిగిరి. నేను అంగన్వాడీ వింగ్ అధ్యక్షురాలని. ఇప్పుడు ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకి బాగా ఇబ్బంది పెడతాం ఎక్కువైపోయింది. అలాగే చిన్నపిల్లలను కూడా వాళ్ళు అక్రమంగా ఇబ్బంది పెడతాం జరిగింది. ఇలాగే కనిగిరిలో కూడా ఒక తొమ్మిది సంవత్సరాల అమ్మాయిని కూడా ఒక ఐవారు ఇలాగే పాడు చేసి వాళ్ళు రెడ్డీస్ అని చెప్పి మేము టీడీపీ వాళ్ళు మమ్మల్ని ఏం చేయలేమని చెప్పి కూడా వాళ్ళు తప్పుడు కేసులు వాళ్ళ మీద పెడతాం జరిగింది. కానీ ఇలా తప్పుడు కేసులు పెడితే ఇక్కడ ప్రజలు మాత్రం ఒప్పుకోరని చెప్పేసి మేము తెలుపుతున్నాము. కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు పక్కన పెట్టి మహిళల మీద మాత్రం దాడులు శాతం ఎక్కువైపోయింది. ఆ హామీలు సూపర్ సిక్స్ అన్నాడు. అవన్నీ కాకుండా ఆడవాళ్ళ మీద మీద మాత్రం దృష్టి పెట్టి చిన్నపిల్లల్ని పెద్దవాళ్ళు అందరినీ ఇబ్బందులు పెడతాం. రోడ్డు మీదకి ఈరోజు మేము రోడ్డు మీదకి వచ్చామంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసాలకి, ఆయన పెట్టే ఇబ్బందులకి మేము రోడ్డు మీదకి వచ్చాము. ఇలాగ ఇలాగ ఇబ్బంది పెడతా ఎల్లకాలం మేము చూస్తూ ఉండము. మహిళలకు మేము తిరగబడే రోజు ఒక రోజు వస్తుంది, మీకు బుద్ధి చెప్పే రోజు కూడా ఒక రోజు వస్తుంది అని చెప్పి మేము తెలుపుతున్నాము.